హాయ్ అండి. మనం స్వీట్ తినాలనుకునేటప్పుడు ఇంట్లోనే మనం ఇలాగ బాల్స్ తయారు చేసుకోవచ్చు. చాలా గుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది చూసి మీరు ట్రై చేయండి. ఒక కప్పు నెయ్యి తీసేసుకున్నాను. కప్పున్నర మైదా పిండి తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వంట సోడా తీసేసుకోవాలి. చిటికెడు సాల్ట్ తీసుకోవాలి. స్వీట్కి ఎప్పుడైనా ఒక్క చిటికెడైనా సాల్ట్ వేస్తే టేస్ట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకుంటే మరొక నేను ఫస్ట్ కప్పు వేసాను, మరొక హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. మనకి ఏమైనా చాలకపోతే కొంచెం వేడి నీళ్ళు చూసుకొని ఇలా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఈ కప్పున్నర శుభ్రంగా ఇలాగ మనం ఒక కప్పు నెయ్యికి కప్పున్నర మైదా పిండి అయితే సరిపోతుంది. ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 1 అవరు పక్కన పెట్టేసుకోవాలండి. 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే ఇలా మూత పెట్టేసి మనకి చాలా చూసారు ఎంత సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఒక కప్పు షుగర్ వేసుకొని కొంచెం ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత ఓ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగ బాల్స్ లాగా చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతో ఇలా హోల్డ్ పెట్టుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. ఇవి ఇప్పుడు మనం ఆయిల్లోని శుభ్రంగా ఇలా వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేపుకుంటే బాగా ఇలా గుల్లగా వస్తాయి మనకి బాల్స్లు. ఇవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు మనం ఈ పాకంలో వేసుకోవాలి. ఎక్కువ తీగ పాకం అయితే అవసరం లేదు, మామూలుగా పంచదార కరిగితే చాలు మీకు. ఇలాగ బాల్స్లు చూసారు ఎంత గుల్లగా ఎంత బాగా వచ్చాయి. చాలా చాలా బాగా అవుతాయి, చాలా సింపుల్గా అయిపోతాయి, ఎర్లీగా అయిపోతాయి. మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన ఇలాగా కొంచెం మీది ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే నేను పిస్తా పప్పు ఇలా పైన అంతా వేసాను, చూసి మీరు ట్రై చేయండి.